మార్కెట్లో ఒక పాత సామెత ఉంది, షూ పాలిష్ చేసే కుర్రాడు కూడా స్టాక్స్ గురించి మాట్లాడితే అది అమ్మేయాల్సిన సమయం. ఈరోజు సరిగ్గా అదే జరుగుతుంది. ఆఫీస్ క్యాంటీన్, వాట్సాప్ గ్రూపులు, యూట్యూబ్ కామెంట్స్, అందరి నోట ఒకటే మాట, వెండి మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు. నెలల క్రితం వెండి వేస్ట్ అని పట్టించుకోని వాళ్లే ఈరోజు ఇల్లు తాకట్టు పెట్టుకుందామా అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఇది అవకాశంలా కనిపించే చక్రవ్యూహం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది వెండి గురించి మాత్రమే కాదు, ఇది మీరు ఉచ్చులో పడతారా లేక బయట నిలబడతారా అన్న దానిపై. ప్రతి మార్కెట్ సైకిల్లో ఇదే జరుగుతుంది. రేట్ పెరుగుతుంది, న్యూస్ వస్తుంది, సోషల్ మీడియాలో హైప్ క్రియేట్ అవుతుంది, చివరికి మీకు భయం మొదలవుతుంది, ఇప్పుడే కొనకపోతే మిస్ అవుతాం. దీన్నే అంటారు యూఫోరియా ఫేజ్. ఈ దశలో లెక్కలుండవు, ఓపిక ఉండదు, కేవలం ఎమోషన్ మాత్రమే నిర్ణయం తీసుకుంటుంది. ఇది మీ తప్పు కాదు, ఇది ఈ వ్యవస్థ మిమ్మల్ని ట్రాప్ చేసే విధానం. మీకు ఒక చేదు నిజం చూపిస్తాను. ఒకసారి పంతొమ్మిది వందల ఎనభైకి వెళ్దాం. The hunt brothers ప్రపంచంలోనే పెద్ద ధనవంతులు. వాళ్ళు వెండిని కార్నర్ చేయడం వల్ల రేటు ఆరు డాలర్ నుంచి యాభై డాలర్కి వెళ్ళింది. జనం పిచ్చెక్కిపోయారు, వెండి గిన్నెలు కరిగించారు, అప్పులు చేసుకున్నారు, ఇంకా పైకి వెళ్తుందని నమ్మారు. తర్వాత ఏం జరిగింది? Silver Thursday. ఒకే రోజులో మార్కెట్ కుప్పకూలింది. యాభై డాలర్ల దగ్గర కొన్నవాడు మళ్ళీ ఆ రేటు చూడ్డానికి ఎన్ని రోజులు పట్టిందో తెలుసా? ముప్పై సంవత్సరాలు. పంతొమ్మిది వందల ఎనభై నుండి రెండు వేల పదకొండు వరకు వెండి ఆ రేటుని మళ్ళీ టచ్ చేయలేదు. మధ్యలో ఎంతోమంది ఆస్తులు ఆవిరైపోయాయి. ఈరోజు మూడు పాయింట్ రెండు లక్షల రూపాయల దగ్గర కనిపిస్తున్నది అదే మానియా. స్మార్ట్ మనీ కింద కొంటుంది, సామాన్యులు పైన కొంటారు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది చరిత్ర. ఇప్పుడు ఎమోషన్ పక్కన పెట్టి లాజిక్ మాట్లాడదాం. చాలామందికి తెలియని సీక్రెట్ ఏంటంటే, సంక్షోభం వస్తే బంగారం పెరుగుతుంది, కానీ వెండి పడిపోతుంది. ఎందుకో తెలుసా? బంగారం అనేది డబ్బు, అది సేఫ్టీ ఇస్తుంది. కానీ వెండి అనేది ఇండస్ట్రియల్ మెటల్. రెండు వేల ఇరవై ఆరులో ఆర్థిక మాంద్యం, రిసెషన్ వస్తే ఏమవుతుంది? ఫ్యాక్టరీలు మూతపడతాయి, కార్ల ప్రొడక్షన్ ఆగిపోతుంది, సోలార్ ప్రాజెక్ట్స్ ఆగిపోతాయి. అప్పుడు మూడు లక్షల రూపాయలు పెట్టి వెండిని ఎవడు కొంటాడు? ఇండస్ట్రీ డిమాండ్ జీరో అవుతుంది, రేటు కుప్పకూలుతుంది. సో ఇప్పుడు పెరుగుతుంది డిమాండ్ వల్ల కాదు, కేవలం స్పెక్యులేషన్ వల్ల. గుర్తుపెట్టుకోండి, recession is the enemy of silver prices. అక్కడే రేటు జారుతుంది. అదే మనకు నిజమైన అవకాశం. ఇప్పుడు రెండు రకాల ఇన్వెస్టర్లు ఉంటారు. గ్యాంబ్లర్స్ ఇప్పుడే కొంటారు, రేపు పడితే ఏడుస్తారు. స్నైపర్స్ ఓపిగ్గా చూస్తారు, క్రాష్ కనిపించినప్పుడు ఎంటర్ అవుతారు. నేను స్పష్టంగా చెప్తున్నాను, ఇది బయింగ్ జోన్ కాదు, ఇది వెయిటింగ్ జోన్. మార్కెట్లో డబ్బు కంటే ఓపిక చాలా పెద్ద ఆస్తి. నేను మిమ్మల్ని భయపెట్టలేదు, అలా అని బ్లైండ్ హోప్ కూడా ఇవ్వటం లేదు. మీకు కావాల్సింది ఒక ప్లాన్.
అందుకే నా రెండు వేల ఇరవై ఆరు Crisis Thinking Framework ఈ బుక్లోని ప్రెషస్ మెటల్ strategy చాప్టర్లో వెండిని ఏ రేటు దగ్గర అక్యుములేట్ చేయాలి, మీ పోర్ట్ఫోలియోలో ఎంత శాతం పెట్టాలి, Gold Silver రేషియోని ఎలా వాడాలి, అన్నీ లెక్కతో సహా ఇచ్చాను. ఇది సలహా కాదు, ఇది మీ సంపదను కాపాడుకునే బ్లూ ప్రింట్. Link description మరియు Pinned Comment లో ఉంది. గుర్తుపెట్టుకోండి, ఇది అంచనా కాదు, ఇది చరిత్ర పనిచేసే విధానం. భయపడేవాళ్ళు మార్కెట్లో నిలబడరు, అర్థం చేసుకునే వాళ్ళు మాత్రమే చివరి వరకు నిలబడతారు. మీరు చూసింది ఈకనామిక్ హిస్టరీ. ఈ వీడియో మీకు విలువైన సమాచారాన్ని ఇచ్చిందని అనుకుంటే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.